కరీంనగర్ జిల్లా brs party అధ్యక్షులు జీవి రామకృష్ణారావు జన్మదిన వేడుకలు జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. తిమ్మాపూర్, మానకొండూరు, గన్నేరువరం, శంకరపట్నం మండలాల్లో ఆయన అభిమానులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. మానకొండూరులో మాజీ పార్లమెంటు సభ్యులు వినోద్ కుమార్ హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం పోచమ్మ బోనాల వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. తిమ్మాపూర్ మండల సోషల్ మీడియా కన్వీనర్ సుదుగోని సదయ్య గౌడ్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సహకారంతో కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
పెద్ద ఎత్తున వారి పుట్టిన దినాన్ని ఒక మంచి పండుగలాగా జరుపుకుంటున్న సందర్భంలో మరి మాకు తెలిసి మేము ఇక్కడికి ఊరికి రావడం జరిగింది. మరి జీవి రామకృష్ణ గారికి మరి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సరే, ఇదే విధంగా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తర్వాత ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గ ప్రజల కోసం ఎల్లవేళ కృషి చేయాలని చెప్పి మా కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు, బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి రామకృష్ణ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి నేను తులం మొక్క గారు మాకు తెలిసిన వెంటనే హుటాహుటిగా ఇక్కడికి వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.